హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు కత్తి పెట్టాను. పొలంలో చిన్న పని ఉంది. పొలం కూడా కాదు, అది చిన్న స్థలము, మా ఇంటి పక్కనే ఉంది, మా సొంత స్థలము. వెళ్ళొద్దాం పదండి, మన స్థలంలోకి వెళ్దాము. ఇదిగో ఫ్రెండ్స్, మా ఇంటి మీద బొమ్మ, వినాయకుడు బొమ్మ వేసాము. మన ఇంటి ముందే శ్రీ చైతన్య కాలేజ్. ఇంతకుముందు విజయవాడలో ఉండేది, ఇప్పుడు మన ఇంటి ముందుకే వచ్చేసింది. ఇటు వెళ్తే ఖచ్చితంగా 6 కిలోమీటర్ల దూరంలో సముద్రం వస్తుంది. సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే మన షాపు ఇదిగో ఇక్కడ బాలకృష్ణ కూల్ డ్రింక్స్ మన షాప్ ఉంటుంది, శ్రీ చైతన్య కాలేజ్ ఎదురుగా. మనకు ఒకసారి కనిపించేయాలండి. ఇది సముద్రం రోడ్డు, శ్రీ చైతన్య కాలేజ్. కాలేజీ బస్సులు 10 బస్సులు దాకా ఉన్నాయి. ఒక 1500 మంది పిల్లలు ఉన్నారు. కాలేజీ వదిలితే కనీసం ఒక అరగంట సేపు ఖాళీ ఉండదు ఇక్కడ. సూర్యలంక రోడ్డు, బీచ్కి వెళ్ళే రోడ్డు ఇది. ఇది మన స్థలానికి వెళ్ళే రోడ్డు. మన ఇంటికి కేవలం 300 మీటర్ల దూరంలో ఉంది. ఇదే ఫ్రెండ్స్, ఈ రాయకాడ నుంచి ఈ రాయి వరకు చాలా చిన్న ప్లేసు. గేట్ తీసి లోపలికి వెళ్దాం.
ఇక్కడ పని ఏంటంటే ఫ్రెండ్స్, అరటి చెట్లు మాత్రమే ఉన్నాయి. అవన్నీ ఒకటికి ఒకటి దగ్గరగా ఉండి అరటి గెలలు కాయట్లేదు, బాగా ఇబ్బందిగా ఉంటుంది. ఆకులైతే కోసుకోవచ్చు కానీ బాగా సన్నగా అయిపోయినాయి. చూడండి, మొత్తం కొంచెం డిస్టెన్స్లో దూరంగా దూరంగా ఉంచి మిగతా అన్ని తీసేద్దాం. చూడండి, చాలా సన్నగా ఉన్నాయి చెట్లు. మా మిస్సెస్ హెల్ప్ చేస్తుంది నాకు. ఇదిగోండి ఫ్రెండ్స్, గెల వచ్చింది. చాలా చిన్న గెల చూడండి, అలా చిన్నగా అయిపోయిందో. దగ్గర దగ్గర కావటం వల్ల వచ్చినాయి అన్నారు పెద్దలు. చూడండి, కేవలం చాలా చిన్న కాయలు దగ్గర దగ్గర అవటం వల్ల ఆ విధంగా వచ్చింది.
ఇలా చేస్తే చెట్టుకు పట్టిద్ద బలం.
దగ్గర దగ్గర అవటం వల్ల గెల బలంగా రావట్లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకో గెల వచ్చింది. చిన్న గెల వస్తుంది. చెట్లు పాడైపోతున్నాయి. అదిగోండి చిన్న గెల.
ఇదేం అరటి చెట్టు పండు?
ఈ అమృతపాణి
బాగుంటుందా?
బాగా మిగల పండితే సూపర్గా ఉంటుంది.
బాగా పెరిగినాయి కదా చెట్లు.
పట్టించుకోలేదు, 1 ఇయర్ నుంచి పట్టించుకోలేదు.
బాగున్నాయి పచ్చగాను ఆకులు.
ఆకుల వరకు బాగానే వస్తుంది, గెలలు రావట్లేదు.
ఇదిగోండి ఇంకో గెల బాగా చాలా చిన్నగా వచ్చేసింది. గెల్ల పెరగట్లేదు ఫ్రెండ్స్, తప్పనిసరి కోయాల్సి వస్తుంది. చేసేది ఏం లేదు,
అరటి పువ్వుతో కూర చేసుకుంటారు కదా.
చేద్దాం. కూర చేయొద్దు, తిందాం. 1, 2, 3, 4, 5, 6 చెట్లు, 7 చెట్లు మాత్రమే ఉంచాను, మిగతా అన్ని తీసేసాను. ఇవి ఇక నుంచి వచ్చాయి చెట్లు పెద్దగా అయ్యి గెలలు పెద్దగా వస్తాయి. చెమట పోసింది, బాగా కష్టపడ్డాం కాబట్టి మంచి మీరు రెసిపీ చేసుకొని ఫుల్గా తినేద్దాం. మంచి బలమైన జీడిపప్పు పాకం చేస్తాను, తినేద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బాగా కష్టపడి పనిచేసి వచ్చాం కాబట్టి జీడిపప్పు పాకం చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: జీడిపప్పు పావు కేజీ, నెయ్యి, బెల్లం 200 గ్రాములు, 5 యాలక్కాయలు. మన ఫస్ట్ టైం యూట్యూబ్ కోసం కొన్న గిన్నె పాకం కోసం పెట్టుకుందాం. జీడిపప్పు పాకంకి
కొట్టుకుందాం.
బెల్లం వేసుకున్నామండి, తగిన నీళ్ళు పోసుకుందాం. బెల్లం కరిగే వరకు వేడి చేసుకుందాం. బెల్లం కరిగిందండి, దీన్ని తీసి వడపోసుకుందాం. ఈ వడపోయటం వల్ల నలకలు ఏమైనా ఉంటే శుభ్రంగా వడపోసిన పాకాన్ని మళ్ళీ బాండీలో పోసుకుందాం. సన్న మంట పెట్టుకొని పాకం వచ్చే వరకు కలుపుకుందాం. నీళ్లు పోసుకొని టెస్ట్ చేద్దాం. ఇంకా కొంచెం సేపు ఉండాలండి, ఇంకా పాకం దగ్గరికి రాలేదు.
యాలక్కాయలు కొట్టుకుందాం మెత్తగా.
యాలక్కాయ వేసుకుందాం, జీడిపప్పు పోసుకుందాం.
కమ్మటి బలమైన జీడిపప్పు పాకం రెడీ. కొంచెం నెయ్యి వేసుకొని పళ్ళానికి రుద్దుకుందాం. జీడిపప్పు పాకం పోసుకున్నాం. శుభ్రంగా విడివిడిగా తినడానికి అనుకూలంగా జీడిపప్పు పాకం రెడీ అయిందండి. టేస్ట్ చూద్దాం. తినండి. బెల్లం నెయ్యి కరెక్ట్గా సరిపోయినాయి, ఎక్సలెంట్గా ఉంది. తీసుకోండి.
తీపిసి బాగా పడింది, చాలా టేస్ట్గా ఉంది.
చేసిన పనికి జీడిపప్పు పాకం చాలా పర్ఫెక్ట్. పిల్లలు ఎలా తింటున్నారు? చాలా బలమైన ఆహారం. పిల్లలు, పెద్దలు, ముసలోళ్ళు అందరూ తినచ్చు. మీరు కూడా జీడిపప్పు పాకం చేసుకొని కుటుంబ సమేతంగా తిని ఆనందించండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.